హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ ఏడాది తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు రాని వారు చాలామంది ఇంకా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏమైనా ప్రభుత్వం నుంచి అప్డేట్ వచ్చిందా, డబ్బులు ఏమైనా వేస్తారా ఏంటి అని చెప్పేసి చాలామందికి ఇంకా పడలేదని చెప్పేసి. సో దానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. ఈ నెలలో అయితే కనుక తల్లికి వందనం డబ్బులు రాని వారికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. సో వీడియో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తల్లికి వందనం పదమూడు వేలు కనుక మీకు రాకపోయినట్లయితే ప్రభుత్వం మీకు మరోసారి శుభవార్త చెప్పింది, మరొకసారి ఛాన్స్ ఇచ్చారు. ఏంటని చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ఈ ఏడాది జూన్ నెలలో అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేసింది. వాస్తవానికి పదిహేను వేలు ఇస్తామని ప్రకటించినా పదమూడు వేలు జమ చేశారు. మిగిలిన రెండు వేలు ప్రభుత్వం స్కూళ్లకు సంబంధించి నిర్వహణ కోసం కేటాయించింది. మొదటి విడతలో డబ్బులు జమ కాని వారికి రెండో విడతలో విడుదల చేసింది. ఆ తర్వాత డబ్బులు పెండింగ్ ఉన్న వారికి కూడా మరోసారి జమ చేసింది. అయినప్పటికీ కూడా ఇంకా ఇప్పటి కొందరికి డబ్బులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అయితే వారందరికీ ప్రభుత్వం మరొకసారి అవకాశం ఇచ్చింది. తల్లికి వందనం డబ్బులు చెల్లింపులు చేయని వారిని అలర్ట్ చేస్తున్నారు. ఈ ఏడాది ప్రభుత్వం తల్లికి వందనం పథకంలో కొంతమందికి పేమెంట్ ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. అంటే బ్యాంక్ అకౌంట్లు తేడా, ఆధార్ నెంబర్లు డిఫరెంట్, ఏదో చిన్న చిన్న మిస్టేక్స్తో ఫెయిల్ అయినాయి. ఈ మేరకు ప్రభుత్వ అధికారులు కీలక ప్రకటన చేశారు. పేమెంట్ ఫెయిల్ అయిన తల్లుల బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిచూసి నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదులోపు అప్డేట్ చేయాలని సూచించారు. బ్యాంక్ అకౌంట్ నెంబర్ తేడా ఉన్నా లేదా ఐఎఫ్ఎస్సి కోడ్ మారినా, అంటే కొన్ని బ్యాంకులు మెర్జ్ అయిపోయినాయి, అంటే కలిసిపోయినాయి, కలిసిపోయి ఒకే బ్యాంక్ కింద పెట్టారు, అప్పుడు ఐఎఫ్ఎస్సి కోడ్లు అవి మారిపోతాయి. సో అలాంటి బ్యాంకులు ఏమైనా ఉన్నా దయచేసి వెంటనే మీ దగ్గరలో ఉన్న సచివాలయ సిబ్బంది బ్యాంకు శాఖను సంప్రదించాలని సూచించారు. ఓవరాల్గా చూస్తే మీకు డబ్బులు రాకపోతే వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయాన్ని అయితే సంప్రదించండి. సచివాలయ సిబ్బంది ప్రతి తల్లిని గుర్తించి బ్యాంకు ఖాతాకు సంబంధించి వివరాలు అప్డేట్ చేసేలా సహాయం చేస్తారని అధికారులు తెలిపారు. తల్లికి వందనం పథకానికి అర్హులే ఇంకా డబ్బులు రాకపోతే వెంటనే ఇలా చేయండి, మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి అని అధికారులు సూచించారు. నవంబర్ పదమూడులోగా మీరు ఒకసారి మళ్ళీ మీ వివరాలు నమోదు చేసుకున్నట్లయితే ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందడానికి విద్యార్థి తన తల్లి యొక్క బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధానించడం, అంటే ఆధార్ లింక్ అయి ఉండాలి బ్యాంక్ అకౌంట్కి. అలాగే ఎన్పిసిఐ లింకింగ్ తప్పనిసరి, అంటే ఆన్లైన్ నుంచి మీకు డబ్బులు పడడానికి ఎన్పిసిఐ లింక్ చేస్తారు. ఈ ప్రక్రియను సులభంగా పూర్తి చేసుకోవచ్చు. నేరుగా మీరు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. లేదా ఇంట్లో నుంచి నెట్ బ్యాంకింగ్ లేదా మొబైల్ బ్యాంకింగ్ యాప్లను ఉపయోగించి కూడా ఆధార్ని బ్యాంక్ ఖాతాలో లింక్ చేసుకునే అవకాశం ఉంది. ఈ ప్రక్రియను కూడా మీ సేవా కేంద్రాలుగా పూర్తి చేసుకోవచ్చు. మీరు ఎన్పిసిఐ లింకింగ్ విజయవంతంగా పూర్తయిందో లేదో తెలుసుకోవాలనుకుంటే మీ సేవా కేంద్రాలను సంప్రదించవచ్చు, లేదా ఎన్పిసిఐ వెబ్సైట్ని కూడా సంప్రదించి ఈ యొక్క సమాచారాన్ని పొందవచ్చు. ఎందుకు మీరు బ్యాంక్ వెళ్ళిపోయి అడిగితే క్లియర్గా చెప్తారు. సో మరొక మూడు రోజుల వరకు అవకాశం ఉంది, నవంబర్ పదమూడు వరకు. ఒకవేళ ఇంకా డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మీ వివరాలతో గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మిగిలిన వారికి ఇన్ఫర్మేషన్ ఎవరు చేరుతుంది, ఎవరికైనా డబ్బులు పడకపోతే వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది.